వచ్చి నిన్నటికి నెల అయింది. ఇవాళ 8వ తారీఖు కదా. నెల రోజులు ప్రభుత్వాన్ని పాతవాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఏ పద్ధతి అయినా సరే ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజల తీర్పుని అంగీకరించాలి, గౌరవించాలి. దానిపైన వీళ్ళు శ్వేతపత్రం వేస్తే వాళ్ళు శ్వేతపత్రం అని వేశారు. శ్వేతపత్రం అంటే దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు, దాని నిధులు, ఏం చేశారు, ఏం ఖర్చు ఉంది, దాని ప్రణాళిక ఏంటి. శ్వేతపత్రం ఏంటో మాకు అర్థం కాదు. శ్వేతపత్రం అంటే, శ్వేత అంటే చెమట, అంటే బాగా చెమట పిండి ఈ సంపదను ఎలా రాళ్ళ పాలు చేశారు, లేకపోతే కొంతమంది పాలు చేశారు, అది శ్వేతపత్రం. ఆ స్వేదం మనకు అవసరంలా. పేదవాడి స్వేదం కావాలి, ఏసీలో కూర్చున్నవాడు స్వేదం కాదు. ఆ విధంగా అదొక తప్పు చేశారు. మరలా ఇంకొకటి, ఈ నెల రోజుల్లో వీళ్ళు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దానిపైన ఎట్లా తప్పులు జరుగుతున్నాయి వాడు తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడ చూస్తానికి హాస్యాస్పదంగా ఉంది. అదే పద్ధతిలో ప్రజాస్వామ్యానికి అవాంఛనీయంగా కూడా ఉంది. ప్రజాస్వామ్య ప్రక్రియగా చాలా తప్పు చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. అంటే వాళ్ళ తప్పులు ఎక్కడ బయటపడుతున్నాయో అనే దాంతో రివర్స్ అటాక్ పెడుతున్నారు. రివర్స్ అటాక్ ఎలా పెడుతున్నారు? వాస్తవంగా మొన్న సీఎం గారు వచ్చారు, ఈ సీఎం గారు కేసీఆర్ గారు ఎన్నికల ముందు వచ్చి స్పెషల్ ఫండ్ పేరుతో ప్రతి నియోజకవర్గానికి ఇన్ని కోట్లు అన్ని కోట్లు ప్రకటన చేసిపోయారు. అంటే ఫ్లోటెడ్ ఎకానమీ అంటారు, కృత్రిమ ఆర్థిక వ్యవస్థ. చూస్తే అందులో డబ్బులు లేవు. డబ్బులు లేకుండా ఎలక్షన్ తర్వాత ఏదైనా చేద్దామని ప్రకటన చేసిపోయాడు. ఇప్పుడు చూస్తే రూపాయి లేదు. అదే పద్ధతిలో నోటికి ఏది పడితే అది వాగ్దానాలు చేసి అదంతా మీరు అయ్యి అమలు చేయాలి, ఇప్పుడు మీరు చెప్పినవి అమలు చేయాలి. ఇది వీళ్ళ ముందు పెడుతున్న లక్ష్యం. అది ఆయన చేసిన పిచ్చి పిచ్చి వాగ్దానాలు అమలు చేయాలి.
పిచ్చి పిచ్చి వాగ్దానాలు మామూలు పిచ్చి పిచ్చి కాదు. ఆయనకి ఏది గుర్తొస్తే అది చిన్న పిల్లల్లాగా హాస్యాస్పదం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అధ్యయనం చేయాలి, దాని పూర్వాపరాలు పరిశీలన చేయాలి, దాని పరిణామాలు పరిశీలన చేయాలి, దానికి సంబంధించినటువంటి ఫలితాలని ఒక అంచనాతో చెప్పాలి. నోటికి ఏది వస్తే ఆ నిమిషం దాన్ని గట్టెక్కియటానికి ఈటెల రాజేందర్ అప్పుడు ఆ నియోజకవర్గం ఉప ఎన్నిక, అప్పుడు ఏం చెప్పాడు? దళిత బంధు అన్నాడు. దళిత బంధు ఈ నియోజకవర్గమే కాదు మొత్తం అన్నాడు. ఏమైంది ఇప్పుడు దళిత బంధు? డబల్ బెడ్రూమ్ ఏమైంది ఇప్పుడు? అలాగే ప్రాజెక్టులు, మన సీతారాం ప్రాజెక్ట్ ఏమైంది? నాకు తెలిసి సీతారాం ప్రాజెక్టు ఒక 300 కోట్లు ఒక బిట్టు, 300 కోట్లు if I'm correct. మొదట్లో రాజీవ్
రాజీవ్ సాగర్,
రాజీవ్ దుమ్ముగూడెం, ఇందిరా దుమ్ముగూడెం,
ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ అని పెట్టారు.
ఏమంటారు?
రుద్రంకోటేమో ఇందిరా రాజీవ్ సాగర్ అండి, ఇక్కడ ఇందిరా సాగర్ అని పెట్టారు.
అదే నేను అనేది, రాజీవ్ దుమ్ముగూడెం, ఇందిరా దుమ్ముగూడెం, దాని ట్రూ కరెక్ట్ నేమ్. రెండు ప్యాకెట్లు చేశారు, ప్యాకేజీ. సరే, అప్పుడు కాంగ్రెస్ టైంలోనే ఒక తప్పు జరిగింది, అది వేరు. జలగ వెంకటరావు అనే ఆయన దీని అంతా మార్పిచ్చి ఏదేదో చేశాడు. అది అయిపోయినాక ఇప్పుడు ఎంత బడ్జెట్ అయింది చెప్పండి? దాదాపు 13,000 కోట్లకు వచ్చింది. 13,000 కోట్లకు వచ్చినా ఒక సుక్క నీరు లేదు, అంత మాయే, అంత మాయ. మరి ఆ సీతారాం ప్రాజెక్టు ఆ విధంగా ఒక్కొక్క డబ్బుని అలా ఫ్లోట్ చేసుకుంటూ డబ్బు అంతా దుర్వినియోగం చేశారు. వాళ్ళు పెట్టిన ఖర్చు అంతా దీని మీద పెట్టారు. తీసుకునే అప్పు కానీ అవి తీసుకోవడానికి మళ్ళీ దానికి లంచం కట్టాల్సిన పరిస్థితి. అంటే ఆర్థిక
కార్యకర్తలు రానివ్వకుండా కూడా ప్రెస్ మీట్లో వాళ్ళు కుర్చీలో ఎవరు
వ్యవస్థను పూర్తిగా కకావికలు చేశారు. మీరు ఒక్కొక్క అంశం వారికి తీసుకోండి, ఒక్కొక్క అంశం వారికి తీసుకుంటే విద్యుత్ రంగం తీసుకోండి, 80,000 కోట్లు అప్పు. సింగరేణి తీసుకోండి, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, బ్యాంకుల్లో తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోండి, మొత్తంగా ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. డబల్ బెడ్రూమ్లు తీస్తే లేదు, 3 ఎకరాల భూమి లేదు, ఉద్యోగాలు లేవు, అంతా అగమ్యగోచరం, గందరగోళం. అసలు ఏం చేశారు, అసలు ఏం చేశారో తెలియదు. ఇదంతా ఒక భాగం. ఎవడు చెప్పుకునే అవకాశం లేదు, కలిసే అవకాశం లేదు. ఇవాళ ఫ్రీ అయిపోయింది, అందరూ కలుస్తున్నారు. నువ్వు ఎంత పని చేసినా కలవటానికి అవకాశం ఉంది, ముఖ్యమంత్రిని కలవచ్చు, లేకపోతే సెక్రటేరియట్ ఫ్రీగా వెళ్ళొచ్చు. ఈ వెళ్ళటం వల్ల అన్నీ అవుతాయని కాదు. అసలు ముందు ఇనప సంఖ్యలు బిగించుకున్నాడు ఆయన.
కేసీఆర్ గారు తనకు తాను బంధించుకున్నాడు. తనకు తాను బంధించుకుని తెలంగాణ మొత్తాన్ని తన జేబులో బంధించాడు. ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని తన కుటుంబానికి బంధించాడు. చాలా తప్పు చేశాడు. తెలంగాణకి తీరని తప్పు చేశాడు. ఎందువల్లంటే మనం చూస్తూ ఉంటే 10 ఏళ్ల కాలంలో ఏ సెక్టార్లో కూడా ఈ ఉపయోగం జరగలేదు. ఏ సెక్టార్ ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే కార్మిక వర్గం కానీ, అవుట్సోర్సింగ్ ఉండదు, ఏమైంది? కాంట్రాక్ట్ కార్మిక వ్యవస్థ ఉండదు, ఏమైంది? తీసుకోండి, ఒక్కటైనా ఒక్క హామీ అయినా, ఒక రైతు బంధు ఒకటి ఓకే ఇస్తున్నారు, we agree Rythu Bandhu. సరే, దానిలో కూడా ఒకసారి వేశారు, రెండుసార్లు వేశారు, అట్లా కొన్ని కొన్ని చేస్తున్నారు. కానీ కొన్ని కూడా చెప్పుకోదగ్గది నాకు తెలిసి రైతు బంధు ఒకటి, ఇంకా పెన్షన్ కొద్దిగా పెంచారు. కానీ మరి పెన్షన్ కొత్తగా ఇచ్చారా? కొత్తగా ఇవ్వలేదు. మనం ఈ 10 ఏళ్లలో అసలు కొత్త పెన్షన్ లేదు. ఇప్పుడు వచ్చింది ప్రాబ్లం. ఇప్పుడు వీళ్ళు కొత్తగా చాలా వాగ్దానాలు చేశారు, 6 గ్యారంటీస్ పెట్టారు. 6 గ్యారంటీస్ని అమలు చేయాలి. వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు ఎన్ని రోజుల్లో చేస్తారు? అరే 100 రోజులు టైం ఉంది పెట్టారు, మీకెందుకు అంత ఆతృత? ప్రజలకు వదిలేయండి జడ్జిమెంట్. తర్వాత మీ ప్రతిపక్ష పాత్ర వహించడానికి టైం ఉంది, ఇంకా టైం ఉంది. మీకు అంత ఆతృత అవసరమే ఉంది. అంత ఇప్పటికిప్పుడు ఏదో చేసేయాలి అంటే మీరు చేసిన తప్పులు ఇంకా బయటపడతాయని, ఆ తప్పుల్ని వీళ్ళు బయట పెడతారని, ఆ ఆర్థిక రంగ లోపాలు బయట పెడతారని మా నెపం పెట్టి వీళ్ళు గ్యారంటీ లేక చెప్పారు. వీళ్ళు గ్యారంటీ లేక కొడతామని చెప్పారా? వీళ్ళు గ్యారంటీలు చట్టబద్ధత చేస్తున్నారు. గ్యారంటీలని చట్టబద్ధత అంటే చట్టబద్ధత చేస్తే దాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఒట్టిగా వాగ్దానం వేరు, హామీ ఇవ్వటం వేరు. ఈ విధంగా చేస్తున్న తరుణంలో వాస్తవంగా ఇప్పుడైతే ఆర్థికంగా చాలా తెలంగాణలో ఏమీ బాగలేదు. దీన్ని ఎలా రికవర్ చేసుకోవడానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన ప్రయత్నం తాను చేస్తున్నాడు. ఆయన ప్రధానమంత్రిని కలుస్తున్నాడు, ఆ మంత్రులను కలుస్తున్నాడు, భేషజాలకు పోవట్లేదు. అది సంతోషమైనటువంటి పరిణామం. ఆయన భేషజాలకు పోయారు, వాళ్ళు రావాల్సిన డబ్బులు లేవు, తీసుకురాలేదు. ఇక్కడే మరి పారామీటర్స్ చూస్తే అంత బాగున్నట్టు ఉంటుంది ఆర్థికంగా. దానిలో నెంబర్ 1, దీనిలో నెంబర్ 1, తలసరి ఆదాయంలో నెంబర్ 1, జాతీయ లేదా మన ఆహార సూచీలో నెంబర్ 1, ఇవి అట్లా ఉంటాయి. ప్రాక్టికల్గా వచ్చేసరికి వట్టిదైపోయింది. కేంద్రం నుంచి కూడా రూపాయి రాలేదు. ఇప్పుడు మరి ఈ 6 గ్యారంటీస్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత వీళ్ళపైన కూడా ఉంది.
ఒక 100 రోజులు అని అన్న 100 రోజుల్లో ఇంట్రడ్యూస్ చేయాలి. ఇంట్రడ్యూస్ అమలు చేయడానికి టైం పడుతుంది, అన్నీ రాయాలి కదా, ఇవన్నీ దాన్ని మళ్ళా కోడిఫై చేసుకోవాలి, ప్రజాపాలన ఇవన్నీ. ఆ విధంగా పరిపాలన మంచిగా జరగాలని ఆశిస్తూ టీఆర్ఎస్ వారిని కొద్దిగా జాగ్రత్తగా ఉండకపోతే ప్రజల నుంచి మరింత తేలికవుతారు. ప్రతిపక్షంగా నిర్మాణ పద్ధతుల్లో ఉండాలి, హుందాగా ఉండాలి, ప్రతిపక్ష పాత్ర ప్రజల తీర్పును అంగీకరించాలి అని నేను ప్రస్తావన చేస్తూ, ఇక కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఇవాళ రాష్ట్రంలో మా స్థానం ఒకటే అయినా లక్షల మంది ప్రజలు మా వెనుక ఉన్నారు. ఎందువల్లంటే ఎన్నికల పొందికల్లో దామాషా ప్రాతినిధ్యం అనేది లేకపోబట్టి ఇది ఫస్ట్ వన్ సింగిల్ ఓట్ మెజార్టీ అయినా గెలుపుకి ప్రాతిపదిక అవుతుంది. కాబట్టి నలుగురు పోటీ చేస్తే 26,000 ఓట్లు వచ్చినట్టు గెలుస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ వ్యతిరేకించారు. అది కాదంటున్నాం మేము. దామాష ప్రాతినిధ్యం అంటే నీకు 20,000 వస్తే 2 స్థానాలు, నాకు 30,000 వస్తే 3 స్థానాలు, అట్లా రావాలి కొన్ని దేశాల్లో. అది వస్తే తప్పితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా ఇవాళ అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోయినా కొన్ని కోట్ల మంది దేశంలో కొన్ని లక్షల మంది కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు ఉన్నారు. మీరు సింగరేణి తీసుకోండి, ఓవరాల్గా గెలిచాం. మరి 100 ఏళ్ల చరిత్ర కలిగిన సింగరేణి. ఆర్టీసీ తీసుకోండి, మేమే ఏఐటీసీ అక్కడ దాన్ని ఇప్పుడు ప్రభుత్వం విలీనం చేసిన ఏఐటీసీ బలమైన సంఘం. మన మెడికల్ డిపార్ట్మెంట్ తీసుకోండి, మేమే. బ్యాంకులు తీసుకోండి, మేమే. కోఆపరేటివ్ తీసుకోండి, మేమే ఉన్నాం. అక్కడ విశాఖ స్టీల్ తీసుకోండి, ఏఐటీసీ. పోర్టు తీసుకోండి, ఏఐటీసీ. హైదరాబాద్లో BHEL తీసుకోండి. పెద్ద పరిశ్రమలు అన్నింటిలోనూ ఏఐటీసీగా ఎర్రజెండా సంఘంగా ఉన్నాం. కొన్ని వాళ్ళు కూడా ఉంటారు, సిఐటి ఉంటుంది, ఐఎఫ్టి వాళ్ళు ఉంటారు. ఇక ఇక్కడ స్కీమ్ వర్కర్లు తీసుకోండి, అంగన్వాడీ, లేకపోతే మధ్యాహ్న భోజనం, ఏఎన్ఎం, ఎక్కడ తీసుకోండి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండాలు. ఇన్ని అంటే మీరు చూస్తే కొన్ని కోట్ల మంది వస్తారు ఎర్రజెండా అభిమానులు. అందుకే నేను ఒక్కడిని గెలిచిన మాకు ఒక్కడ ఉన్న సంతోషాన్ని జనం వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా మొన్న కొద్దిగా వర్షాలు వస్తేనే బీటీపీఎస్ దానిలో నీళ్లు ఎంటర్ అయింది.
ఇంకా ఇది ప్రాజెక్ట్ పూర్తయితే ఏమైతే తెలవదు. అదే పద్ధతిలో మన గ్రామ పంచాయతీలు మన 5 ఇప్పుడైనా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చొరవ చేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వీళ్ళిద్దరు ఇద్దరు యువకులే, కుడియాడంగా ఇద్దరు ఒకే వయసు వాళ్ళు ఉండరు అనుకుంటా, మాట్లాడి మేము కూడా ప్రతిపాదన అక్కడ కూడా పెడతాము. చేస్తే 5 గ్రామాలు మనకు కలిస్తే కొంత మనం ఫ్రీ అవుతాం. అలాగే వరద తగ్గించే మార్గం చూస్తూ దానికి కొద్దిగా ప్లాన్ మార్చాలి. కొద్దిగా ప్లాన్ మార్చి భద్రాచలాన్ని బతికించాలి. ఆ వైపుగా కూడా మేము కార్యక్రమాలు తీసుకుంటాం అని తెలియజేస్తే ఉన్నా.
కట్ట చెప్పారు.
కానీ కరకట్ట ఇవన్నీ కూడా దాన్ని అంటే వరద తాకిడి తగ్గాలి, దాని డిజైన్ కొద్దిగా మార్చాలి. డిజైన్ మార్చకపోతే ఎప్పుడైనా మనకు ప్రమాదం ఉంటుంది. అవన్నీ కూడా మేము తీసుకుని అటు రాష్ట్ర సమస్యలు, ఇటు ప్రత్యేకించి మన జిల్లా సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీకి మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.